దృష్టి నిలిపెనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపడేని నష్టపడును, దృష్టిలోన సర్వసృష్టి పుష్టమ్మవును. కాళికాంబ హంస కాళికాంబ. పంచేంద్రియాలలో ప్రధానమైనది కన్ను. కన్నొక్కటి లేకపోతే ఈ ప్రపంచంలోని దృశ్యమానమైన వస్తువులను అన్నింటినీ ఊహించుకోవాల్సిందే. చూపు ఆనుతూనే అది ఏనుగు అని తెలిసి వస్తుంది. ఆ చూపు లేకపోతే ఒక్కొక్క అవయవాన్ని తడివి చూస్తే తప్ప అది ఏనుగు అని గుర్తించలేం. రంగుల ప్రపంచాన్ని అది ఏ రంగో చెప్పలేం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. కన్ను లేకపోతే నడక సాగించలేం, మరొకరి మీద ఆధారపడవలసిందే. ఇలా చాలా చాలా చిక్కులు సమస్యలు ఉన్నాయి. కన్ను లేకపోయిన మహనీయులందరూ ఉన్నారు. 4 వేదాలు ఆపోషణం పట్టినవారు, గణిత శాస్త్రాన్ని పుక్కిట పట్టినవారు, రంగులు సైతం గుర్తించిన అతీంద్రియ శక్తులు కలిగిన వారు ఉన్నారు. అది వేరు విషయం. లోకంలో ఈ రెండు మాటలు వింటూ ఉంటాం. వాడు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నాడు అని, వాడు ముక్కు మూసుకుని తపస్సు చేస్తున్నాడు అని. కళ్ళు మూసుకుని ధ్యానం చేయవచ్చు, కానీ ముక్కు మూసుకుంటే ఊపిరిపోతుంది. ధ్యానం కళ్ళు మూసుకుని మూసుకోకుండా రెండు పద్ధతుల్లోనూ చేసుకుంటారు. భౌతికమైన ఈ కంటి దృష్టి ఆనకూడదు. దృష్టి ఆనకుండా పోయిన తరువాత చూపు రూపు ఏకమవుతుంది. ఆ చూపు రూపు ఏకమైన క్షణం నుంచి ధ్యానం కుదిరినట్లు లెక్క. అలాగే ముక్కు మూసుకుని ధ్యానం లేదా తపస్సు చేయడం కాదు, మన దృష్టిని శ్వాస మీద ఉంచాలి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పిన కాలజ్ఞాన తత్వాలలో ఇదే కనిపిస్తుంది. ఈ జన్మ మీకు దుర్లభమురా అనే తత్వంలో నాసికములో దృష్టి నడిపించుమన్నా, నడిపించి హరి నీవు నమ్మి ఉండన్నా, నమ్మి నవరత్నాల పీఠమెక్కన్నా, పీఠమెక్కిన అంబ పిలుచును అన్నా. నాసికంలో చూపును నడిపిస్తూ హరిని ధ్యానిస్తూ ఉంటే అంబ నిన్ను కరుణిస్తుంది అంటారు. ఈ అంబ ఎవరో కాదు, కాళికాంబయే. ఎంత లెక్క తిరిగినా ఏమీ లేదురా అనే తత్వంలోనూ స్వామివారు ఇలా అంటారు. ముక్కు దిక్కు ఎక్కుపెట్టి నిక్కి చూడరా, ఆ దిక్కు మూలమేమోగాని దివ్యమాయరా. మన చూపు ముక్కు దిక్కుగానే నడిపించమంటారు స్వామీజీ. శరీరాన్ని చుట్ట చుట్టుకుని ఆధార స్థానంలో ఉన్న కుండలిని శక్తిని సోహం అనే ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా కదిలిస్తూ తదేక ధ్యానంలో మార్గంలో సహస్రారం చేర్చాలి.
ఈ మహాకార్యానికి యమం, నియమం మొదలైన పద్ధతుల్ని అనుసరించాలి. ఆ మార్గాన్ని చూపించే గురువు గారి ఆదరణ, దయ లేకుండా ముందుకు సాగలేం. పై మార్గంలో దృష్టిని నిలబెట్టుకున్నప్పుడే దైవం చేరువవుతుంది. ఆ దృష్టిలో తేడా వస్తే నష్టపడతాం అంటూ కాళికాంబ సప్తశతిలోని ఈ 193వ పద్యంలో స్పష్టం చేస్తున్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దృష్టి నిలిపెనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపడేని నష్టపడును, దృష్టిలోన సర్వసృష్టి పుష్టంబవును, కాళికాంబ హంస కాళికాంబ.